Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి railway jobs సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అండ్ అంతేకాకుండా మొత్తం మనకి ఇందులో 3 అప్డేట్స్ అనేవి నేను మీకు తెలియజేస్తాను. అంటే మనకి నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడు రిలీజ్ కాబోతున్నాయి, మనకి మరి ఒక 4 రోజుల్లో ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ కాబోతుంది. అలాగే ఈరోజు మనకు ఒక అప్డేట్ అనేది railway jobs సంబంధించి రావడం జరిగింది. అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. సో ఈ railway jobs సంబంధించి టైం టు టైం అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా పొందడానికి మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ మీకు తెలియజేయాల్సింది ఏంటి అంటే, మనకి మరొక 4 రోజుల్లో ఆర్పిఎఫ్ railway recruitment ఫోర్స్కి సంబంధించి కానిస్టేబుల్ మరియు ఎస్ఐ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ కాబోతున్నాయి. అంటే 15 మే రోజున మనకి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ కాబోతున్నాయి. ఆ నోటిఫికేషన్స్ రిలీజ్ అయిన వెంటనే నోటిఫికేషన్కి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎంత ఏజ్ ఉండాలి, క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, అన్ని వివరాలు కూడా నేను మీకు తెలియజేస్తాను. కానిస్టేబుల్ జాబ్స్కి అయితే 10th pass అయిన వాళ్ళు, ఎస్ఐ జాబ్స్కి అయితే ఎనీ డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని ఫిజికల్ స్టాండర్డ్స్ కూడా ఉంటాయి, అంటే హైట్ ఎంత ఉండాలి, ఈ మనకి అలాగే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, రన్నింగ్ కానివ్వండి, వెయిట్ లిఫ్టింగ్ కానివ్వండి, ఇలాంటివి కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు నేను మీకు తెలియజేస్తాను. సో అప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఆర్పిఎఫ్ సంబంధించి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ గురించి మనం పక్కలో పెడితే, నెక్స్ట్ మిగిలిన నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో group D notification 10th class qualification, అలాగే ఎన్టీపీసీ గ్రాడ్యుయేషన్ లెవెల్, అలాగే ఇంటర్మీడియట్ లెవెల్, పారామెడికల్ కేటగిరీస్, అలాగే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీస్, ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మనకి ఇంకా రిలీజ్ కావాల్సి ఉందన్నమాట. Okay, NTPC paramedical categories notification, అలాగే గ్రూప్ డి లెవెల్ 1 పోస్టులకు సంబంధించి, అలాగే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించి ఈ 5 నోటిఫికేషన్లు కూడా మనకి అతి త్వరలోనే రిలీజ్ కాబోతున్నాయి. అతి త్వరలోనే కాదు, సో నేను డేట్స్ మీకు మంత్స్తో సహా మనకి ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేది మనకి రైల్వే వాళ్ళే అఫీషియల్గా నోటీస్ అనేది రిలీజ్ చేశారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఓకే, సో చూడండి, మనకి ఇక్కడ Government of India Ministry of Railway నుంచి మనకి నిన్నటి రోజున ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేది వీళ్ళు రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇందులో ఏం చెప్పారు అంటే, ఈ వేకెన్సీస్ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో NTPC, paramedical, level 1 group D, ministerial and isolated categories, ఈ పోస్టులను ఫిల్ చేయడానికి నోడల్ ఆర్ఆర్బీలను వీళ్ళు నియమించడం అనేది జరిగింది, సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. అంటే ఇక్కడ అర్థం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఒక నోటిఫికేషన్ తీసుకుందాం. ఏంటి, నాలుగోది తీసుకుందాం. ఏంటిది, లెవెల్ 1 గ్రూప్ డి పోస్టులు. దీన్ని నోడల్ ఆర్ఆర్బీగా దేని సెలెక్ట్ చేశారంటే ఆర్ఆర్బీ భోపాల్ని సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. అంటే దీని అర్థం ఏంటి అంటే, ఇక నోటిఫికేషన్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫైండ్ అవుట్ చేయడం నుంచి, అంటే దేశవ్యాప్తంగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది వాళ్ళు తెలుసుకొని దానికి సంబంధించి కేటగిరీ వైజ్గా పోస్టులను డివైడ్ చేసి అలాగే నోటిఫికేషన్ రిలీజ్ చేసి, హాల్ టికెట్స్ రిలీజ్ చేసి, ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి, రిజల్ట్స్ రిలీజ్ చేసి, సెలక్షన్ కంప్లీట్ చేసి మొత్తం అనేది వీళ్ళు చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆర్ఆర్బి భోపాల్ అనే వాళ్ళు చూసుకోవాలి. అలాగే ఎన్టీపీసీ అనేది అహ్మదాబాద్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ అయితే మనకి గౌహతి వాళ్ళకి ఇచ్చారు. పారామెడికల్ కేటగిరీకి సంబంధించి అయితే పాట్నా వాళ్ళకి ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ విధంగా ఎవరెవరు అంటే ఈ ఆర్ఆర్బీలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఈ నోటిఫికేషన్ ఫిల్ చేసే వేకెన్సీస్ని ఫిల్ చేసే డ్యూటీస్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మనం ఇక్కడ చూసుకుంటే annual calendar for recruitment of various group C post approved by board has already been published. అంటే యాన్యువల్ క్యాలెండర్ అనేది మొన్న రిలీజ్ చేశారు, దాన్ని కూడా చెప్తాను. Next central employment notices for recruitment of ALP and technician have also been published. అంటే ఏఎల్పి మరియు టెక్నీషియన్ సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ 19/1/2024న అండ్ 8/3/24న మేము రిలీజ్ చేయడం అనేది జరిగింది అంటున్నారు. And in this connection competent authority has nominated nodal RRBs for issuing of central employment notices and for conducting of computer based test as per the following table. Okay, notification release చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్టులు కండక్ట్ చేయడానికి ఈ ఆర్ఆర్బీలను నోడల్ ఆఫీసర్స్గా మేము సెలెక్ట్ చేశామని రైల్వే వాళ్ళు తెలియజేయడం అనేది జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, మనకి ఎప్పుడు వేకెన్సీస్ని ఏ డేట్ లోపు వీళ్ళు ఐడెంటిఫై చేయాలి, ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి అనేది కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. ఎన్టీపీసీకి సంబంధించి రెండు ఉంటాయండి. అంటే గ్రాడ్యుయేషన్ లెవెల్ అంటే డిగ్రీ లెవెల్లో కొన్ని పోస్టులు అనేవి ఉంటాయి, అలాగే డిగ్రీ కంటే తక్కువ పోస్టులు కొన్ని ఉంటాయి. సో దీనికి సంబంధించి అలాగే జూనియర్ ఇంజనీర్ పోస్టులకు సంబంధించి పారామెడికల్ కేటగిరీకి సంబంధించి మనకి వేకెన్సీస్ అనేవి ఎప్పటి వరకు తీసుకోవాలి అంటే 30/6/2025 వరకు ఏర్పడతాయో వేకెన్సీస్ అప్పటి వరకు తీసుకోవాలి అని చెప్పడం జరిగింది. అండ్ ఆ వేకెన్సీస్ని ఎప్పటిలోపు సబ్మిట్ చేయాలి అంటే ఏప్రిల్ మే 2000 ఏప్రిల్ కానీ మే కానీ మే అనుకుందాం మనం, మే 2024 ఆ మంత్ లోపు వీళ్ళు ఆ వేకెన్సీస్ని ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనకి అప్రూవల్ అనేది జూన్ లోపు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆ అప్రూవల్ అయినటువంటి వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది, డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ చేయాలి అంటే జూన్ 2024 తేదీలో 24 లోపు మనకి చేయాల్సి ఉంటుంది మనకి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. అండ్ ఇవి మనకి ఏంటి ఏ ఏ పోస్టులకి అంటే ఎన్టీపీసీ జూనియర్ ఇంజనీర్ పారామెడికల్ కేటగిరీకి సంబంధించి. నెక్స్ట్ మనకి లెవెల్ 1 గ్రూప్ డి పోస్టులు అలాగే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించిన పోస్టులకైతే 30/9/2025 వరకు ఉన్నటువంటి వేకెన్సీస్ని అయితే ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. అంటే ఫ్యూచర్లో ఏవైతే వేకెన్సీస్ ఏర్పడతాయో కొన్ని రిటైర్మెంట్ల వల్ల కానివ్వండి, కొన్ని చోట్ల స్టేషన్స్ పెంచడం వల్ల కానివ్వండి, రైల్వే ఎక్స్టెన్షన్ అనేది జరుగుతూ ఉంటుంది, ట్రాక్స్ ఎక్స్టెన్షన్ అనేది జరుగుతుంది, అక్కడ కూడా వేకెన్సీస్ని ఐడెంటిఫై చేయండి అంటున్నారు ఇక్కడ. ఓకే, నెక్స్ట్ దీనికి సంబంధించి వేకెన్సీస్ జూలై 2024 లోపు డిపార్ట్మెంట్కి తెలియజేయాలి. అండ్ నోటిఫికేషన్, డ్రాఫ్ట్ నోటిఫికేషన్ అనేది మనకి సెప్టెంబర్ 2024లో మనకి రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది మనకి క్లియర్గా ఇక్కడ అర్థమవుతున్నాయి కదా. So NTPC junior engineer paramedical కేటగిరీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది జూన్ లోపు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లెవెల్ 1 మరియు మినిస్ట్రియల్ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో అవి సెప్టెంబర్ లోపు మనకి నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇది మీకు ఇక క్యాలెండర్ అనేది నేను మీకు చూపిస్తాను. సో ఇది మనకి రైల్వే క్యాలెండర్ చూడండి. మనకి నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతాయని ఇంతకుముందు రిలీజ్ చేశారు. జనవరి మార్చిలో ఆల్రెడీ మనకి ఏఎల్పి టెక్నీషియన్ నోటిఫికేషన్స్ అనేవి ఆల్రెడీ వచ్చేసినాయి. ఇక జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో మనకి NTPC graduation and under graduation level పోస్టులు అనేవి ఉన్నాయి. జూనియర్ ఇంజనీర్లు పారామెడికల్ కేటగిరీకి సంబంధించిన పోస్టులు అనేవి మనకి జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఇక అక్టోబర్ మరియు డిసెంబర్ మధ్యలో లెవెల్ 1 వేకెన్సీస్, అలాగే మినిస్ట్రియల్ అండ్ ఐసోలేటెడ్ కేటగిరీకి సంబంధించిన వేకెన్సీస్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనకి ఏఎల్పి టెక్నీషియన్కి సంబంధించి ఆల్రెడీ ఏమేమి నోటిఫికేషన్లు ఇచ్చేసారు కాబట్టి క్వాలిఫికేషన్ పైన చాలామందికి క్లారిటీ అనేది ఉంటుంది. ఇక ఎన్టీపీసీకి సంబంధించి గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టులకైతే మనకి గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కొన్ని పోస్టులకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కూడా ఉంటుంది అది. నెక్స్ట్ జూనియర్ ఇంజనీర్కి అయితే డిప్లొమా మరియు బీటెక్ చేసిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక పారామెడికల్ కేటగిరీకి సంబంధించి అయితే మనకి ఈ పారామెడికల్ కేటగిరీకి సంబంధించిన పోస్టులకి బీఎస్సీ నర్సింగ్ కానివ్వండి, అంటే ఇవన్నీ కూడా మెడికల్ జాబ్స్ అన్నమాట. రైల్వేలో మెడికల్ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించిన జాబ్స్ కాబట్టి వొకేషనల్లో ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు కానివ్వండి, బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్ళు కానివ్వండి, అలాగే కొన్ని కోర్సెస్ ఏవైతే చేసింటారో మెడికల్కి సంబంధించి, అంటే పోస్ట్ని బట్టి ఉంటుంది. నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు మీకు తెలియజేస్తాను. ఇక లెవెల్ 1 గ్రూప్ డి పోస్టులకైతే 10th లేదా ఐటీఐ చేసిన వాళ్ళు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనకి ఈ జాబ్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్స్ కూడా మనం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో కింద కామెంట్స్ అనేవి తెలియజేయండి, నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయకుండా ఉంటే మీరు రైల్వే జాబ్ పొందాలి అనుకుంటే మీ ప్రిపరేషన్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ కూడా మనకి ఈ ఇయర్లో అన్ని నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ అయిపోతాయి. ఎగ్జామినేషన్స్ కూడా కొన్ని కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్లో కూడా కొన్ని ఎగ్జామినేషన్స్ అనేవి జరుగుతాయి. సో కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేది ఇప్పుడు స్టార్ట్ చేస్తే మీరు అప్పుడు జాబ్ సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకి ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ మరియు ఎస్ఐ నోటిఫికేషన్ అనేది 15వ తేదీ రిలీజ్ కాబోతుంది. రిలీజ్ అయిన వెంటనే మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. సో ఛానల్ అప్పుడు నేను అప్లోడ్ చేయని వెంటనే మీరు వీడియోస్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. And thanks for watching this video. Have a nice day friends.